అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను మీకు ఒక పాట వినిపించబోతున్నాను. ఆ పాట ఒక స్వార్థుని చూసి ఇక నా మనసులో అప్పుడు కొన్ని భావాలు కదలాడాయి. ఇక ఒక గంట తర్వాత ఆ భావాలన్నీ కూడాను కూర్చి ఇదిగో ఈ పాటలాగా రచించాను. ఓ స్వార్థ రూపమా, నిస్వార్థ మెరుగుమా, కలలు మానుమా, కళ్ళు తెరువుమా, మూఢత్వంలో నిన్ను ముంచుకోకుమా, మునిగిపోకుమా, మూఢత్వంలో నిన్ను ముంచుకోకుమా, మునిగిపోకుమా. ఓ స్వార్థ రూపమా, పెరుగుతున్న కొలది నీవు ప్రశ్నలాగా అవతరించు, కనిపించే ప్రతిరూపపు నిర్మాణము ప్రతిఘటించు, వినిపించే ప్రతి విషయపు వింతలను ఆహ్వానించు. పెరుగుతున్న కొలది నీవు ప్రశ్నలాగా అవతరించు, కనిపించే ప్రతిరూపపు నిర్మాణము ప్రతిఘటించు, వినిపించే ప్రతి విషయపు వింతలను ఆహ్వానించు. ఓ స్వార్థ రూపమా, నిస్వార్థ మెరుగుమా, కలలు మానుమా, కళ్ళు తెరువుమా, మూఢత్వములో నిన్ను ముంచుకోకుమా, మునిగిపోకుమా, మూఢత్వములో నిన్ను ముంచుకోకుమా, మునిగిపోకుమా. చేతికి చేరిన కర్మను రూపుదిద్ది మెప్పించు, కాలాన్ని కర్మలని వెలగట్టి సాగించు, మనుషులందరికన్నా మునుముందుగా పయనించు, చేతికి చిక్కిన కర్మను రూపుదిద్ది మెప్పించు, కాలాన్ని కర్మలని వెలగట్టి సాగించు, మనుషులందరికన్నా మునుముందుగా పయనించు. ఓ స్వార్థ రూపమా, నిస్వార్థ మెరుగుమా, కలలు మానుమా, కళ్ళు తెరువుమా, మూఢత్వములో నిన్ను ముంచుకోకుమా, మునిగిపోకుమా, మూఢత్వములో నిన్ను ముంచుకోకుమా, మునిగిపోకుమా. తప్పు అని తెలిసినప్పుడు తరిమి తరిమి పంపించు, గొప్పగా కనిపించినప్పుడు ఇంటిలోకి ఆహ్వానించు, ఆశ్రయించిన ఏ జీవికి అన్యాయం చేయబోకు. తప్పు అని తెలిసినప్పుడు తరిమి తరిమి పంపించు, గొప్పగా కనిపించినప్పుడు ఇంటిలోకి ఆహ్వానించు, ఆశ్రయించిన ఏ జీవికి అన్యాయం చేయబోకు. ఓ స్వార్థ రూపమా, నిస్వార్థ మెరుగుమా, కలలు మానుమా, కళ్ళు తెరువుమా, మూఢత్వములో నిన్ను ముంచుకోకుమా, మునిగిపోకుమా.
మూఢత్వంలో నిన్ను ముంచుకోకుమా, మునిగిపోకుమా. భూసంపద నీది కాదు చూసుకొని మురవబోకు. మనిషిలాగా పుట్టి నీవు పశువులాగా బ్రతకబోకు. స్వార్థము సోమరితనమును పట్టుబట్టి పారదోలు. భూసంపద నీది కాదు చూసుకొని మురవబోకు. మనిషిలాగా పుట్టి నీవు పశువులాగా బ్రతకబోకు. స్వార్థము సోమరితనమును పట్టుబట్టి పారదోలు. ఓ స్వార్థ రూపమా, నిస్వార్థమెరుగుమా. కలలు మానుమా, కళ్ళు తెరువుమా. మూఢత్వంలో నిన్ను ముంచుకోకుమా, మునిగిపోకుమా. మూఢత్వంలో నిన్ను ముంచుకోకుమా, మునిగిపోకుమా. మూఢత్వంలో నిన్ను ముంచుకోకుమా, మునిగిపోకుమా.